సోమవారం కొత్తపేట నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా చిర్ల జగ్గిరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి నియోజకవర్గ నలుమూలల నుండి ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, అభిమానులు భారీగా తరలి రావడంతో రావులపాలెం సెంటర్ నుండి కొత్తపేట వరకు రోడ్డు జనసాంద్రంగా మారింది. పార్లమెంట్ అభ్యర్థి రాపాక వరప్రసాద్ పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజాక్షేత్రంలో ప్రజలకు మంచి చేసే నాయకులను ప్రజలు ఎప్పుడూ గుండెల్లో పెట్టుకుంటారని, నామినేషన్కు హాజరైన అశేష జనవాహినిని తరలి వచ్చారని, ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు చేసినా జనాల నుండి జగ్గిరెడ్డిని, జగన్ను దూరం చేయలేరని, ప్రత్యర్థులు ఎన్ని కుట్రలు చేసినా, కుతంత్రాలు పన్నినా ఈ ఎన్నికలలో కూడా ప్రజల ఆశీస్సులతో, జగనన్న అండతో గెలిచి తీరుతామని ధీమా వ్యక్తం చేశారు. నామినేషన్ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేసిన అశేష ప్రజానీకానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మీడియా ప్రతినిధులు, ఎక్కడ అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా చూసిన పోలీస్ సిబ్బంది, ఇతర అధికార సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
ఎమ్మెల్యే అభ్యర్థిగా నేడు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఉదయం నుంచి కూడా మరి నాతో పాటుగా మరి ఎంపీగా పోటీ చేస్తున్న రాపాక వరప్రసాద్ గారు, డేవిడ్ గారు, రెడ్డిజంటి గారు, అలాగే భాను గారు, ఇంకా ఉన్నటువంటి మరి పెద్దలంతా కూడా, మరి జమీందారు గారు అంతా కూడా మాతో కూడా ప్రయాణం చేశారు. ముఖ్యంగా ఈరోజు ఉదయం నుంచి కూడా ప్రజలంతా తండోపతండాలుగా వచ్చి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి ఫలాలకి మేము రుణం తీర్చుకుంటాం, ఏదైతే 4-5 పార్టీలు కలిసి వచ్చేదో చేద్దామని ఆలోచన చేసినప్పటికీ మేమైతే మీకు అండగా ఉన్నాం, ప్రజలే మీ ప్రజలతో మీకు పొత్తుంది కాబట్టి వైఎస్ఆర్సీపీని గెలిపించుకుంటాం అనే విధంగా ఇవాళ కొత్తపేట నియోజకవర్గం నుంచి ఉవ్వెత్తున, నేను గతంలో 5 ఎలక్షన్లో పోటీ చేశాను, ఎప్పుడు ఇంత వేవ్ నేను ఎప్పుడు చూడలేదు. అన్ని వర్గాల యొక్క ప్రజలు కూడా అందరి వాడిగా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, నన్ను కానీ, మా రాపాకన్న కానీ అందరి వారిగా మమ్మల్ని గుర్తించి రేపు భారీ మెజార్టీలతో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు 170 175 అంటే మేము ఏదో అనుకున్నాం, ఇంత వేవ్ మేము ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాగే మరి గోదావరి వేసవకాలంలో పొంగినట్టు ఇవాళ వరదలు చూసాం మేము. ఈ మరి కొత్తపేట నియోజకవర్గంలో ఉవ్వెత్తున జనమంతా కూడా వచ్చి నామినేషన్ దాఖలు చేయించినందుకు మా కుటుంబం తరపున వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎప్పటికీ వారికి రుణపడి ఉంటానని మరొకసారి మనవి చేస్తూ, అలాగే మాకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మరి మా పత్రికా విలేకరులు అందరూ కూడా ఫ్యాన్ గుర్తు ఓటేసి 178 175 ఇవ్వాలని మిమ్మల్ని కూడా కోరుతూ మా మాటగా ప్రజలకు తీసుకెళ్లాలని కోరుతూ సెలవు.